స్వామి నీ దయ వల్ల పాస్ అయ్యాను అమెరికా వెళ్దామంటే అన్నయ్యలిద్దరూ డబ్బు లేదంటున్నారు నువ్వే నాకు మార్గం చూపించి అమెరికా పంపు స్వామి నీ కోరిక నెరవేరుతుందే బాలా అమెరికా అధ్యక్షుడే నీ కోసం స్వయంగా విమానం పంపిస్తాడు నువ్వా నేనేనే అమెరికా అమ్మాయి నిన్ను చూసి ఎంత కాలం అయిందో హౌ ఆర్ యు ఇంతవరకు హ్యాపీగా ఉన్నాను నీ దర్శనం ఏందిగా ఇవాళ ఎలా చూడాలి శీఘ్రమే అమెరికా ప్రాప్తి వస్తూ భాను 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 అయినా నాకు తెలియ అడుగుతాను అలాంటి యంగ్ అండ్ స్మార్ట్ ఫెలో ఇండియాలో ఉండగా అమెరికాలో నీకేం పని నా జోలికి రావద్దని నీకు ఇదివరకు చాలా సార్లు చెప్పాను చెప్పావు ఎప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీలో అయినా చిన్నప్పుడు ఎప్పుడో మన ఇద్దరం మొగుడు ఆట ఆడుకుంటూ నేను నీ బుగ్గ కొరికాన్ని ఇంకా నువ్వు నసహించుకోవడం చాలా దారుణం అన్యాయం ఎక్కడికైనా వెళ్ళి కాపీ తాగుతూ కార్టూన్లు వేస్తున్నాం నీతో పచ్చి మంచినీళ్ళు కూడా తాగదు నిన్ను చూస్తేనే నాకు కొంగళ పురుగులు ఆ నేటి కొంగళి పురుగులే రేపటి సీతాకోక చిలుకలు జయ కొంగళి పురుగు ఖైదీ సోదరులారా సారీ ఖైదీ సోదరులారా మహాభారతం లాంటి పవిత్ర గ్రంథంలో మహానుభావుడు శకుని గారు శత్రువుల్ని సింపుల్ గా ఎలా ఫినిష్ చెయ్యాలి అనే దానికి ఒక ఫార్ములాని తయారు చేసి మన జాతికి అంకితం చేసేది ఏమిటది స్థానంలో దూరి తన చేతికి మచ్చకుండా శత్రువుల్ని సింపుల్ గా ఫినిష్ చెయ్యటం అవునండి మరి అదే ఆ ఫార్ములాని మనం ఫాలో కాకపోబట్టే ఇవాళ మనం వన్ టు సెవెన్ కటకటాలు లెక్క పెట్టాల్సి వస్తుంది అవును రే గడ్డపోడా నుందుకు జైలుకొచ్చావరా ఒకడిని కత్తితో కొడిచి పోలీసులు చిక్కిపోయినండి మరి అదే ముందు చూపు లేకపోవుట అంటే మనం ఎవరినైనా మటర్ చేయాలనుకున్నప్పుడు అదే టైంకి మనం పక్కూర్లో ఉన్నట్టుగా ఈ లిపి సృష్టించాలరా పిచ్చడా నేను చేసింది అదే పక్కూరులో ఏడు మటలు చేసేసి ఈ ఊరొచ్చి ఒక్కడిని చంపి కావాలని పోలీసులు దొరికిపోయాను దాంతో పోలీసులు ఆ ఏడు మటలు నాలుగు కాదని నమ్మేశారు అరే మరి అదే ఎదురుడు ఎదో అనుకోవడం అంటే హైట్ హా మీ తెలివితేట్ల ముందు నా డిగ్రీ పలాతూరులు అన్నమాట అన్నట్టు నీ బ్లడ్ గ్రూప్ ఏంటి జైలు శిక్ష వాళ్ళతో పూర్తయింది లాయర్ వైండ్ కూడా నువ్వు ఇలా నేరాలు చేయడం బావలేదు ఇక మీద పైన నువ్వు ఇక్కడికి రాకూడదని నేను ఆశిస్తున్నాను మరి అదే ఛాన్స్ దొరికితే నీతి వాక్యాలు చెప్పడం అంటే సరే నేరం చేసిన వాడు జైలుకు వస్తాడు సెట్ అనిపిస్తాడు బయటికి వెళ్ళిపోతాడు మరి మీరు ఏ నేరం చేయకుండా జైల్లోనే సంసారం చేస్తున్నారే కడుపుకుంటే కాకి బట్టల మీద పడుతుంది వస్తానండి నమస్కారం ప్లేటర్ గారు రండి కూర్చోండి చెప్పండి మరేం లేదండి మా ఊళ్ళో ఉన్న అపోజిషన్ గ్రూప్ లీడర్ని నేను రాత్రి నరికేశాను పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని అరెస్ట్ అయితే వాళ్ళు మా ఫ్యామిలీస్ ని అటాక్ చేస్తాను మా భయంగా ఉంది మీరు ఏదైనా మంచి సలహా ఇస్తే జస్ట్ ఫ్యామిలీతో బంగ్లాదేశ్ వెళ్ళిపోండి ఏడు సినట్టు ఉంది ఇదే మీరు ఇచ్చే సలహా వీళ్ళిద్దరు ఎవరు మా వాళ్ళే బంగ్లాదేశ్ బెటరు వాళ్ళే వాడి దగ్గరకు వచ్చే పదరాయర్ గారు ఊరికి ఉత్తుక్కునే తమాస్కన్నారు మీరే మీ గ్రూప్ లో ఒకరిని చంపేసి ఆ బాడీని తీసుకెళ్లి ఎక్స్పర్ట్ వాళ్ళ గుమ్మ ముందు పడేసి పోలీస్ వాళ్ళకి చెప్పండి వాళ్ళు మీతో పాటు జైలుకు వస్తారు దాంతో మీ ఫ్యామిలీ సేఫ్ బాలే సలహా ఇచ్చారండి ఇంతకీ మీరెవరు నా గురించేనా ఈ లాయర్ గారి గుస్తాని సోదన్ బాబు పని పూర్తి చేసుకొచ్చి మళ్ళీ కనపడతానండి సింగపూర్ నుంచి ఎప్పుడు వచ్చావు నిన్నే ఇవ్వాలి గురుశిషేసి ఉంటారు దరిద్రం ఉదయం మళ్ళీ దాపురించావా నేను నీకు అన్యాయం చేసిన మాట వాస్తవే ఎంత నేను నీ రా డిగ్రీ ఫుడ్ లేక నీ దగ్గరికి వచ్చాను చూడు ఏ కేసులో ఎలాంటి పెట్టాలనే అసిస్టెంట్ అంటే బుయ్యాల బల్ల మీద ఊగుతూ కూర్చుని లాపస్ కాలు చదవడం కాదు హోటల్ కెళ్ళి ఛాయమను కదా సార్ బిఏబిఎల్ చదువుకొని మీ దగ్గర అసిస్టెంట్ గా చేస్తున్నంత మాత్రాన టీ తీసుకురమంట సమంజస ఏంట్రా అవసరమైతే ఒంటికి మాలిష్ కూడా చేయించుకుంటాను ఎలా సరే నీ చూసి ఒప్పుకుంటున్నాను కానీ కొన్ని కండిషన్ రా నువ్వు నన్ను రా నా అనడం అనేసాను రా నేను ఏం చెప్పిన నోరు మూసుకొని పడి ఉండాలి రా అర్థమైంది పడుంటాను కానీ ప్రతి మాటకి నన్ను రా అంటాం అవసరం ఉంటావా ఈ స్ట్రెస్ లేవద్దు సారీ రెండో కండిషన్ ఏంటి సార్ కండిషన్ నీ తోడల మొహం చూస్తే అష్టదరిద్రాలు చుట్టుకుంటాయి జన్మలో నీ ఫేస్ నాకు కనపడటానికి లేదు ఒకవేళ నేను నీకు కడపడవలసి వస్తే నీ పాపిష్ఠ భవన కడపకుండా స్టాండ్ అయిపోవాలి ఏదైనా అర్జెంట్ చెప్పవలసి వస్తే సార్ అని చేతులు కట్టుకొని వినయంగా చెప్పాలి ఫర్ ఎ రియాక్షన్ దేర్ ఇస్ ఆపోజిట్ రియాక్షన్ అంటే ఇదే నా దగ్గర ని గుమాస్తగా పెట్టుకుని ఇంత వాణి చేస్తే నన్ను రాంటవే కాకుండా పిచ్చి పిచ్చి కండిషన్స్ పెడతావా రేయ్ నీ తోలులుపిస్తా మట్టి కరిపిస్తా టైమా కొట్టి ఎక్స్‌పోర్ట్ చేస్తా రేయ్ ఏంట్రా రచ్చపత్రం అరే విండు బయటికి లాగేంరా సారీ సార్ మొత్తంతో బయట పడిపోయారు ఇంకెప్పుడు ఇలా చేయను ఇక నుంచి మీరు చెప్పినట్టే చేస్తానండి నో డిగ్రీ నో ఫుడ్ పమ్మనుకండి సార్